ఈ ధ్యాన మహోత్సవంలో భాగంగా Heartfulness meditation centre, Kanha Shantivanam, Hyderabad.
Hello మరియు హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ సెంటర్ నిజామాబాద్ ఈ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ ధ్యానోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ, సోదర సోదరీమణులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అయితే ఈరోజు ఈ కార్యక్రమంలో ఏంటంటే మనము చాలా రకాలైనటువంటి మెడిటేషన్ విధానాలు, ఎన్నో రకాలైనటువంటి మెడిటేషన్ విధానాలు చూస్తుంటాం. ఈరోజు ఒక శాస్త్రీయ పద్ధతిలో ఎన్నో అధ్యయనాల్లో నిరూపించబడినటువంటి ఎన్నో నిష్ణాతులు కావచ్చు, వివిధ రంగాల్లో ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళు కావచ్చు, సాధారణ వాళ్ళు కావచ్చు, చాలామంది కొన్ని లక్షలు కొన్ని కోట్ల మంది పాటిస్తున్నటువంటి ఒక విధానాన్ని ఇంతవరకు ఎవరైతే ఇంతవరకు ఈ అవగాహన ఉన్న వాళ్ళు ఇంకా పూర్తి స్థాయిలో తెలుసుకుందాం. ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజులు ఉంటుంది. ఇలానే సాయంత్రం పూట మూడు రోజులు వస్తే మనకు పూర్తి స్థాయిలో ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది. ఈరోజు వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా రేపు రండి, ఎల్లుండి కూడా రండి. అదేవిధంగా ఒకవేళ ఈరోజు మిస్ అయిపోయినా రేపు వాళ్ళు తీసుకొని రండి. ఎల్లుండి వస్తే ఆ రిమైనింగ్ కూడా మేము తర్వాత వాళ్ళకు ఒక ఆ ఒక్క మిస్ అయిన సెషన్ కూడా మేము ఇక్కడ మా ఆల్రెడీ ఆ ట్రైనర్స్ ఉన్నారు, ప్రిసెప్టర్స్ అంటారు వాళ్ళని. సో మిగతా సెషన్ కూడా మేము తీసుకుంటాం వాళ్ళకు కూడా. తర్వాత ఎవరైనా మిస్ అయిన వాళ్ళని కూడా ఖచ్చితంగా ఒకవేళ ఈరోజు కుదరని వాళ్ళకు రేపు, ఎల్లుండి, ఆ తర్వాత నెక్స్ట్ డే కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. అయితే ఈరోజు కార్యక్రమం ఎలా ఉంటుందంటే, ముందుగా మనకు యోగా గురించి చెప్పడానికి రంజిత్ గారు బ్రదర్ వచ్చారు. వారు ముందుగా మీకు ఒక పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాల్లో వారు యోగా చూపిస్తారు. తర్వాత దీ దీంట్లో అన్నిటికంటే ముఖ్యమైనది మనకు ధ్యానము. హర్దిల్ ధ్యాన్ హర్దిన్ ధ్యాన్ అంటే ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి హృదయంతో ఉన్న మానవుడు ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలి, అదేవిధంగా ప్రతిరోజు ధ్యానం చేయాలనేది నినాదం అన్నమాట. మనము మొదట సృష్టి ఆరంభంలో ఉన్నటువంటి మూలస్థితి ఏదైతే ఉన్నదో ఆ మూల స్థితికి ఎలా వెళ్ళాలి అనేది మనకి ధ్యానం తెలియజేస్తుంది. ఈ ధ్యానం యొక్క ఉపయోగాలు ఏంటి, అసలు ఈ ధ్యానం ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, ఇవన్నీ మళ్ళీ మనం ధ్యానం చేసిన తర్వాత పూర్తి స్థాయిలో సిస్టర్ భానుమతి గారు ఉన్నారు, వారు మిగతా వాళ్ళని కూడా మేము అందరం వివరిస్తాము. అయితే ఈ యోగా తర్వాత మనకు బ్రదరు శ్రీరామ్ గారు ఉన్నారు.
దీనిలో కొత్తగా ఒక పద్ధతిలో మనం రిలాక్సేషన్ ఎలా అవ్వాలి అనేది మనకు చూపిస్తారు. దాని ప్రకారం తను ఎలా చెప్తే అలా మీరు రిలాక్సేషన్ అవుతారు. రిలాక్సేషన్ తర్వాత ఆ బ్రదరే మీకు స్టార్ట్ మెడిటేషన్ అంటారు. అప్పుడు మనం మెడిటేషన్ స్టార్ట్ చేస్తాం. తర్వాత వారు that's all అని చెప్పేటంత వరకు వాళ్ళు ఎలా అయితే చెప్పారో అలానే మనము ఏ పద్ధతిలో ఆ సమయంలో ధ్యానం సమయంలో మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది వారు చెప్తారు. దాని ప్రకారం మనం అలా చేస్తాం. ధ్యానం పూర్తయిన తర్వాత మీ అనుభవం ఎలా ఉందో దానికి ఇంకా రేపు ఎల్లుండిలో దాన్ని ఎలా మనము ఇంకా వెళ్ళాలి, ధ్యాన స్థితిలోకి వెళ్ళ వెళ్ళాలనేది మీకు తెలియజేయడం జరుగుతుంది. సో మొదట యోగా, ఫాలోడ్ బై రిలాక్సేషన్, తర్వాత ధ్యానము, ధ్యానం తర్వాత ఈ ప్రక్రియ గురించి మనము దాన్ని మాట్లాడుకుంటాం. ఓకేనా? సో బ్రదర్ రంజిత్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఓం శ్రీ గురుభ్యో నమః. స్వాగతం. ఇక మనం రెండు నిమిషాలు. అసలు యోగా అంటే ఏంటి? యోగా అంటే ఆరోగ్యం. ఎన్నో విధాలుగా ఎక్కడెక్కడ చూస్తూ ఉంటాం, కొన్ని పాటిస్తాము, కొన్ని పాటించము. కారణాలు ఆరోగ్యం మంచిగా ఉండడానికి మూడు: తినే విధానం ఏంటి, పడుకునే టైం ఏంటి, ఇవి అలవాట్లు. ఇంకొకటి ముఖ్యమైనది ఆహారం. ఈ ఆహారం ఏం తీసుకుంటున్నాం మనం? మంచి తీసుకుంటున్నామా, చెడు తీసుకుంటున్నామా? నాకు తెలిసైతే ఈ ఆహారం అనేది ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం చూస్తే మనం సరైన ఆహారము తీసుకోవట్లేదు కదా. కానీ తెలిసి కూడా మనం అలవాటు పడిపోయాం మనం. ఎగ్జాంపుల్, ఒక చిన్నగా మనం ఇంట్లో వాడే నూనె ఉంటుంది కదా, నూనె మనం ఆయిల్ వేసి వంట చేస్తాం కదా మనము, అది సహజమైనదా కాదు, అది తెలుసుకోవాలి. కాదు, మనం ఒక పది కిలో పల్లి నూనె వాడితే ఒక పది కిలోల పల్లి పట్టిస్తే ఒక మూడు నుంచి నాలుగు కిలోల ఆయిల్ వస్తుంది. కానీ మనకు బయట పల్లి నూనె ఎంత దొరుకుతుంది? ఒక five litres can thousand rupees అట్లా దొరుకుతుంది. అంటే అరౌండ్ టూ హండ్రెడ్ రూపీస్కి ఒక కేజీ దొరుకుతుంది, two one fifty to two hundred. కానీ పల్లీలు పట్టిస్తే ఎంత వస్తుంది? Around three fifty to four hundred రూపీస్కి కేజీ వస్తుంది అప్పుడు. అంటే ఇది మనకు ఆరోగ్యాన్ని బయట కొనుక్కొస్తున్నామా, అనారోగ్యాన్ని కొనుక్కొస్తున్నామా? ఇవి మనం కొన్ని చేంజ్ చేస్తే, కానీ మనం ఇంత ఫోర్ హండ్రెడ్ పెట్టి మనము సర్వైవ్ కాగలుగుతామా మరి అంటే, రెండు గంటల నూనె వేసేది ఒక గంట నూనె వేసేస్తే ఆరోగ్యం, అది కూడా ఈక్వల్.
అది కూడా ఈక్వల్ అయిపోతుంది. అంటే మనము తీసుకునే ఆహారం కూడా ముఖ్యమైనది. ఆహారం ఎట్లా తీసుకుంటున్నాం అనేది ముఖ్యం. ఇంకొకటి చివరిది, మూడవది. ఫస్ట్ వన్ ఏమైపోయింది? అలవాట్లు అయిపోయింది. ఇంకొకటి చివరిది ఏమున్నది? ఆనందం. ఎప్పుడు కూడా ఆనందంగా ఉండే ప్రయత్నం చేయాలి. ప్రతిదానికి టెన్షన్ పడిపోతూ ఉంటాం మనం. ప్రతిదానికి, చిన్నదానికి పెద్దదానికి టెన్షన్ పడిపోతూ ఉంటాం. తర్వాత ఒక వన్ అవర్ తర్వాత కామ్ అయిపోతాం, వన్ డే తర్వాత కామ్ అయిపోతాం, టూ డేస్ తర్వాత కామ్ అయిపోతాం. అదే ఫస్ట్ డే కామ్ అయిపోతే ఆనందం. కాబట్టి ఈ మూడింటిని మనము ఉంటే మన ఆరోగ్యం అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక యోగాకు వచ్చేసి మనతోటి ఎంత అయితే అంత చేయడమే ముఖ్యం. ఎక్కువ చేస్తే కూడా మనకి బాడీ సహకరించదు కొందరికి. ఎందుకంటే ఇంతకుముందు లేదు కాబట్టి, చేయలేదు కాబట్టి స్టార్టింగ్లో సింపుల్గా ఎక్సర్సైజెస్ మనతో ఎంత అవుతుంది, హాయిగా కూర్చున్న దగ్గరే మెల్లిగా. మనకు బాడీ లోపల ముఖ్యమైనది ఇది తలభాగం, హెడ్ ఎక్సర్సైజ్ సింపుల్గా ఇట్లా కూర్చొనైనా సరే వన్ టూ కింద పై కొద్ది కొద్దిగా మనకి ఎంత వస్తుంది. ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్, సర్వైకల్ స్పాండిలైసిస్ ప్రాబ్లం వాళ్ళు ఉన్నా చేయవచ్చా అంటే మీకు ఎంత వస్తుంది చేయండి, మరీ టైట్గా చేయకండి, ఇంకా ఎక్కువ ప్రాబ్లం అవుతుంది. ఎంత వస్తుంది చేయొచ్చు. ఎస్, సైడ్స్ మనకి ఎంత వస్తున్నది, సింపుల్గా ఎంత వస్తున్నది అని చూడండి ఒకసారి, మీరు మీరే చూసుకోండి ఒకసారి. మెడ నొప్పులు ఈజీగా వెళ్ళిపోతాయి. సైడ్స్ ఎంత వస్తుంది చూసుకోండి ఒకసారి. ఎంత మంచిగా ఉన్నది ఎక్సర్సైజ్ ఇవన్నీ కూడా సింపుల్గా మనము పిల్లలు ఆడే స్కూల్లో చేయిస్తారు ఇవి కదా, క్లాక్ వైజ్ ఎంత మంచిగా చేయిస్తారు చూడండి. మినిమం మినిమం ఎక్సర్సైజ్ ఇవన్నీ కూడా సింపుల్గా. ఎస్, అలాగే రివర్స్, కొద్దిగా రివర్స్ చూడండి ఎలా ఉంటుంది. ఎక్కడెక్కడ ఇక్కడ ఏమైనా తెలుస్తుందా మనకి? చూడండి ఒక్కసారి చూడండి, తింపండి హాయిగా. కొద్దిగా హ్యాండ్ తీసుకుందాం, హ్యాండ్ తీసుకొని ఇట్లా పట్టుకొని క్లాక్ వైజ్ తింపండి, ఉన్న దగ్గర తింపండి, ఉన్న దగ్గర తింపండి, హాయిగా తింపండి. మనం నిలబడితే వేరుంటుంది, కానీ కూర్చొని చేస్తే చాలు. ఇంకా కొందరు కూర్చొని ఉంటాం కాబట్టి ఏం కాదు, చిన్న చిన్న చేసుకోండి, ఏం కాదు. ఇది తర్వాత left hand clockwise, anti clockwise, మెల్లిగా ఎంత వస్తుందో మనకు. ఎస్ ఎస్, కొద్దిగా చేతులు Breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out. మళ్ళీ left breathe out, breathe in, breathe out. చేయగలుగుతున్నాం. మెల్లిగా ఇట్లా ముందుకు రండి. టూ హ్యాండ్స్ ముందుకు రండి, రెండు చేతులు. Tight, open, tight, open, tight, open, tight. Simple ఉంది. ఎస్, సింపుల్ సింపుల్ ఇవన్నీ కూడా. అండ్ తర్వాత ఇది అయిపోయింది, ఇది అయిపోయింది. కొద్దిగా breathe out, breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out. మెల్లిగా కూర్చున్న దగ్గర కొద్దిగా లెగ్స్ ముందుకు రండి. టూ లెగ్స్, టూ లెగ్స్ కింద పెట్టేసేయండి. పాదం కింద పెట్టండి, ఇట్లా పాదం కింద పెట్టండి. ఫింగర్స్ టైట్ చేయండి. పాదం కింద పెట్టేస్తున్నాము. వన్, టైట్, ఓపెన్. సింపుల్ చేయాలి. One, open, tight, open. కొద్దిగా పాదాలు ముందుకు వెనక్కి రండి. ఒకటి ముందుకు వెనక్కి, ముందుకు వెనక్కి. ఇప్పుడు మెల్లిగా ఇట్లా సర్కిల్ తిప్పండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. రివర్స్ అలాగే ఒకటి, రెండు. సింపుల్గా అనిపిస్తుంది కదా కదా ఇది ఎక్సర్సైజ్. తర్వాత మనం కూర్చొని ఉన్నాం కాబట్టి కొన్ని ఎక్సర్సైజ్ చేయలేకపోతున్నాం. ఇంకా చిన్నగా నేను ఎక్సర్సైజ్ కాబట్టి తక్కువ లేదని నేను చెప్పేస్తున్నాను. మనకు ప్రాణాయామాలు చాలా రకాలు ఉంటాయి, కానీ ఈరోజు ఒక రెండు ప్రాణాయామాలు నేర్చుకుందాం చాలు. దీంట్లో రెండు స్థితులు ఉంటాయి, బట్ ఒక స్థితి తీసుకుందాం. భస్త్రికా ప్రాణాయామం ఎవరు చెయ్యవచ్చు, ఎవరు చెయ్యరాదు ఫస్ట్ తెలుసుకున్న తర్వాత మనం చెయ్యాలి కదా. కానీ ఇక్కడ చెప్తాను, ఓకే. ఎందుకంటే మనము లంగ్స్ లోపల మనం మంచి శ్వాస పీలుస్తాము, వదులుతాము. ఇక్కడ ఇక అది మనం అందరం కలిసి చేస్తాము. ఓకే, మెల్లిగా ఉండాలంటే అంత ఫ్రీగా ఉండాలి బాడీ. హాయ్, మెల్లిగా బ్రీత్ ఇన్, ఇక్కడ వరకు లంగ్స్ వస్తాయి. Breathe out, ఫ్రీగా. Breathe in, breathe out, breathe in, breathe out, breathe in. మెల్లి ఇక్కడ వరకు. Breathe out, relax. Exercise. ఈ లంగ్స్ కి మనము ఎక్సర్సైజ్ చేస్తున్నాం. దేని ద్వారా ఎక్సర్సైజ్ చేస్తున్నాం మనము? శ్వాస, గాలి ద్వారా ఎక్సర్సైజ్ చేస్తున్నాం. అప్పుడు లంగ్స్ బ్లాకేజ్ ఉన్నా కానీ రాదు. ఇది భస్త్రికా ఎప్పుడు చేయాలి? ఉదయము పూట చేస్తే సంతోషం. అండ్ తర్వాత యోగా ఎక్కడ చేయాలి అంటే అందుకని కొందరు అపార్ట్మెంట్లో ఉంటారు. అపార్ట్మెంట్లో ఉంటే చేయాలి ఏం చేయాలి? కొద్దిగా విండో ఓపెన్ చేసేస్తే చాలు, ఆ ఏసీ బంద్ చెట్టు గాలి. కొద్దిగా విండోస్ ఓపెన్ చేస్తే కొద్దిగా గాలి వచ్చేస్తుంది మనకు, ఏసీ బంద్ చేస్తే హాయిగా ఆ గాలికి చేయాలి. ఒకవేళ మనకు ప్లేస్ ఉంటే బయటికి వెళ్ళి చేయొచ్చు. ఓకే, అండ్ తర్వాత ఇక నెక్స్ట్ కపాలభాతి ప్రాణాయామం. కపాలం అంటే కపాలం టైంకి తినాలి, ఇష్టం ఉన్నట్టు తినద్దు. ఏదంటే అది తింటే ఏమవుతుంది? ఇష్టం ఉన్నట్టు తయారవుతుంది. అప్పుడు ఏమవుతుంది? ముందుకు వచ్చేస్తుంది పొట్ట. మళ్ళీ దాన్ని తగ్గించాలంటే మళ్ళీ కష్టం. కపాలభాతి ప్రాణాయామం ఎవరు? కపాలభాతి ప్రాణాయామం హై బీపీ ఉన్న వాళ్ళు కొద్దిగా మెల్లిగా చేయాలి. ఈ పొట్టకు సంబంధించిన ఆపరేషన్స్, ఛాతీకి సంబంధించిన ఆపరేషన్స్ అయి ఉన్న వాళ్ళు ఆరు నెలల తర్వాత చేస్తే మెల్లిగా, అది కూడా ప్రాణాయామం అనేది గర్భిణీ స్త్రీలు చేయకూడదు. అది ఎలా చేయాలో నేను ఇక్కడ నిలబడి చెప్తున్నాను, చూడండి ఒక్కసారి. హాయిగా మనము ముక్కు వచ్చినప్పుడు ఏం చేస్తాము? ముక్కు వచ్చినప్పుడు ఏం చేస్తాము? మెల్లిగా కదులుతుంది. దీనివల్ల మనకి ఏమవుతుంది? పొట్ట లోపల అన్ని కదలికలు ఏర్పడతాయి. కపాలభాతి ప్రాణాయామాన్ని మనము ధర్తి, ధర్తి అంటే ఈ భూమి మీద సంచేద్దాం ఫిఫ్టీ చాలు. అండ్ తర్వాత ఆహారం తీసుకున్న తర్వాత ఈ కపాలభాతి ప్రాణాయామం అనేది minimum four to five hours తర్వాత ఆహారం మనం చేస్తే ఏమవుతుంది? అది ఇబ్బందిగా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది. కానీ అది చేయకూడదు దయచేసి. మార్నింగ్ అందుకనే ఎంప్టీ స్టమక్ మార్నింగ్ పూట చేస్తే don't close your eyes, open your eyes సంతోషంగా. Ready, start. One two three four five eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen twenty eight twenty nine thirty thirty one thirty two thirty three thirty four thirty five thirty six thirty eight forty one forty two forty three forty four forty five forty six forty seven forty eight forty nine fifty. ఈ ఎక్సర్సైజ్ రెండు ఎక్సర్సైజ్ అయిపోతుంది. లోపలంతా కూడా మొత్తం ఫ్రీ అయిపోతుంది. ఎంత మంచిది కదా. దీనివల్ల ఉపయోగాలు డైజెషన్ సిస్టమ్ కానీ ఇవంతా కూడా పొట్ట మొత్తం మైగ్రేన్ ప్రాబ్లమ్స్, దాంతో శక్తి కొందరికి ఉండదు, అది కూడా యాక్టివిటీ. మైగ్రేన్ ప్రాబ్లమ్స్, తలనొప్పి ప్రాబ్లమ్స్, అజీర్తి అని అంటే కొద్దిగా కష్టం అవుతుంది. కానీ యోగా ఎప్పుడు కూడా గురువుల సమక్షంలో చేసే సంతోషము. మనం యూట్యూబ్లో పెట్టుకొని దయచేసి చెయ్యకూడదు. ఈరోజు ఆన్లైన్ లోపల క్లాసెస్ జరుగుతున్నాయి, టీచర్స్ చెప్పిన క్లాసెస్ చేయండి, సంతోషం. అంటే మనకు సమయం లేకపోతే, ఒకవేళ సమయం ఉంటే మటుకు గురువుల దగ్గరకు వెళ్ళి యోగా సెంటర్ దగ్గరికి వెళ్తే వెళ్ళి చేస్తే మన సంతోషం. యోగా చేసినామంటేనే మనము ఆరోగ్యానికి మూలమైన సూత్రం. ఇక దీని ఎక్సర్సైజ్ అయిపోయింది కదమ్మా, దీని ఎక్సర్సైజ్ అయింది, ఇక దీని ఎక్సర్సైజ్ అయిపోయింది కదా. సమయం ఉందా అసలు? ఇంకా సమయం ఉంటే తీసుకుంటాం, లేకపోతే క్లోజ్ చేస్తాం. ఫైవ్ మినిట్స్ ఉందా? ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంది కాబట్టి ఇంకొక ప్రాణాయామం గురించి మనం తెలిసేసుకుందాం. అనులోమ విలోమ ప్రాణాయామం. అనులోమ విలోమ ప్రాణాయామం ఒక్కటి చెప్తా వినండి. అయితే అనులోమ విలోమ ప్రాణాయామం ఇది ఎవరైనా చేయవచ్చు. ఇక మనం ఎవరైనా త్రీ ఇయర్స్ దాటిన పిల్లల నుంచి ఎవరైనా చేయవచ్చు. ఇక మనం స్లోగా తీసుకోవాలి. లెఫ్ట్ క్లోజ్, రైట్ అవుట్, మళ్ళీ అవుట్ అవుట్ అవుట్. కొద్దిగా పొట్ట లోపలికి అనేయండి, ఇంకా మళ్ళీ పొట్ట లోపలికి రండి. పొట్ట ఒక్కసారి కింద వదిలేయండి. మళ్ళీ left in, left close, right out. స్లోగా హాయిగా right in, right close, left out. స్లోగా హాయిగా గమనిస్తుండాలి శ్వాస. లెఫ్ట్ ఇన్ చేయాలి, ఎవరైనా చేయొచ్చు హాయిగా, ఇది అలవాటు చేసుకోవాలి. Left close, right out, right in, right close, left out, relax. ఇది ఏమి ప్రాణాయామము? అనులోమ విలోమ ప్రాణాయామం. దీనివల్ల ఉపయోగాలు ఏంటి అంటే నర్వస్ సిస్టమ్ టోటల్గా స్ట్రాంగ్ అవుతుంది, ఓపెన్ అయిపోతుంది మంచిగా. ఈ ఓపెన్ అయిపోయినప్పుడు ఏం చేయాలి మళ్ళీ మనము? ప్రొద్దున మంచి ఆహారం తీసుకుంటే స్ట్రాంగ్ అయిపోతుంది. మంచి ఆహారం అంటే ఏంటి? ప్రొద్దున పూట ఏం తీసుకోవాలి? ప్రొద్దున మనం ఎక్కువ ఏం తీసుకుంటాం మనము? టీ, కాఫీ ఇవి తీసుకుందామా? దాని ప్లేస్లో స్ప్రౌట్స్. అండ్ స్ప్రౌట్స్ ఎప్పుడు తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవద్దు? స్ప్రౌట్స్ అనేది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ప్రొద్దున తీసుకోవద్దు, ఈవినింగ్ తీసుకోవచ్చు, ఏం కాదు. స్ప్రౌట్స్, డ్రై ఫ్రూట్స్, మనకు ఇక్కడ ఏది ఫ్రూట్స్ అవైలబిలిటీ ఉంటుందో అది తీసుకోవచ్చు. కీరా, క్యారెట్, బీట్రూట్, ఇది మంచి ఫుడ్.
టీ, కాఫీ, బిస్కెట్స్, బన్ ఇవి కొద్దిగా అవాయిడ్ చేసేసి ఇవి తీసుకుంటే ప్రొద్దున ప్రొద్దున మంచి ఫుడ్ తీసుకుంటే ఫేస్ గ్లో అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ పర్ఫెక్ట్ ఉంటుంది, అంతా పర్ఫెక్ట్ ఉంటుంది. ఇక మనకు పొట్ట క్లియర్ ఉంటుంది, మంచి తీసేసుకుంటుంది బాడీ, యాక్టివ్ అవుతుంది బాడీ. ఇంకేముందండి, బాడీ ఈజీగా ఉంటుంది. మనం హాస్పిటల్కి ఎప్పుడు వెళ్ళాలి? ఏదైనా దెబ్బ తగిలింది, అర్జెంటుగా ఏమైనా అయ్యింది అప్పుడు వెళ్ళాలి. తలనొప్పికి చిన్న చిన్న దానికి మనం హాస్పిటల్కి వెళ్తే ఏమవుతుంది, మెడిసిన్ అనేది అలవాటు అయిపోతుంది మనకి. వేసుకోవాలి మెడిసిన్ అవసరమే, కానీ ఎంత అతి అవసరం ఉంటేనే వేసుకోవాలి. తలనొప్పి వచ్చింది, ఏం చేయాలి? దేనివల్ల వస్తుంది తలనొప్పి? మొట్టమొదటిగా దేనివల్ల వస్తుందంటే మన ఆలోచన వల్ల వస్తుంది కదా. ఫుల్ టెన్షన్స్ ఉంటాం మనం. ప్రపంచం లోపల ఎక్కడ లేని టెన్షన్లు అన్నీ మనకే ఉంటాయి. అవన్నీ తగ్గించాలంటే ఏం చేయాలి? పట్టించుకోవద్దు. మనము మన గురించి ఆలోచించాలి ఎక్కువ మటుకు. పక్క వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించి ఎక్కువ మనం స్ట్రెయిన్ తీసుకుంటాం మనం. వాళ్ళు అట్లా అన్నారు, వీళ్ళు ఇట్లా అన్నారు, వాళ్ళు అట్లా చేసిండ్రు, వీళ్ళు ఇట్లా చేసిండ్రు అనేసి. అవన్నీ మానేస్తే ఏముంటుంది? హాయిగా ఉంటుంది. అది ఆనందం. ఇక ఆనందం వెతుక్కుందామా, ఆరోగ్యం వెతుక్కుందామా, ఇవన్నీ మన చేతుల లోపలనే ఉన్నాయి. ఇది ఇప్పుడు మనం చెప్పింది అనులోమ విలోమ ప్రాణాయామము, నర్వస్ సిస్టమ్కి సంబంధించింది. పెరాలసిస్ వచ్చిన వాళ్ళకు కూడా మంచి ఇట్లా చేస్తూ చేస్తూ ఉంటే మంచి యాక్టివేట్ అవుతుంది బాడీ కూడా. ఓకే, డాక్టర్స్ చెప్పింది వినుకుంటూ యోగా చేసుకోవాలి. ఇక ఈ ప్రాణాయామాలు ఇంకొక లాస్ట్ ఒకటి చెప్పాను, లాస్ట్ ఒక్కటే ఉంది అంతే. ఇంకా భ్రామరీ ప్రాణాయామం. భ్రామరి అంటే ఏంటి? మైండ్. ఇది మైండ్కి ఎక్సర్సైజ్ చేస్తాం, మైండ్ని ఎక్సర్సైజ్ చేస్తాం. ఎట్లా? శ్వాసతోటే. ఒక్క నిమిషం నేను చేసి చూపిస్తాను.
మీరు వదిలేసి చూడండి ఫస్ట్, తర్వాత అందరితో చేయిస్తాను. తర్వాత మీకు ఏమనిపిస్తుందో చెప్పండి. ఓకే, మీరు ఈ ఫింగర్స్ ఇక్కడ పెట్టుకోవడం, ఈ థంబ్ ముక్కుడు వేలు ఇక్కడ పెట్టుకోవడం, పట్టుకోవాలి పద్ధతి. చేతులు పెయిన్ వస్తే క్లియర్గా ఒకసారి మెల్లిగా ముక్కు ద్వారా శ్వాస పీల్చండి. ఒకసారి చూడండి, చేయకండి. చూడండి ఒకసారి చేయి చేస్తాను చూడండి. చూడండి, మరొకసారి చేస్తాను చూడండి. ముక్కు ద్వారా శ్వాస.
ఎస్, మనం ఏం చేస్తున్నాం ఇక్కడ? ముక్కు ద్వారా శ్వాస పీల్చేసి ఓన్లీ ఏమంటున్నాం మనము? ఇలా అనడం ద్వారా ఏమవుతుంది మనకి? ఇక మీరు చేయండి.
ఒక త్రీ టైమ్స్ చేయండి, తర్వాత మీ అవగాహన చెప్పండి మీకు ఏమనిపిస్తుంది. మెల్లిగా రెడీ స్టార్ట్. రిలాక్స్ రిలాక్స్. ఓం మనం చేస్తున్నాం కదా, ఏం ఏమనిపిస్తుంది?
ఏమవుతుంది? శ్వాస ద్వారా. శ్వాస ద్వారా ఏమవుతుందా? మైండ్ యాక్టివేట్ మైగ్రేన్ ప్రాబ్లమ్స్, తలనొప్పి ప్రాబ్లమ్స్, నిద్రలేమి సమస్యలు, జ్ఞాపక శక్తి లేకపోవడం పిల్లల లోపల, ఇవన్నీ కూడా క్లియర్ అవుతాయి. కూర్చున్న ఒకరు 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 ఎవరు అనిపిస్తుంది? మీరు చేసినప్పుడు ఎవరు అనిపిస్తుంది చెప్పండి. మీ ఇష్టం రామయ్య ఎవరైనా చెప్పండి, ఏ ఏమనిపిస్తుంది?
చుట్టూ భాగం అంతా కూడా ఇట్లా ఒక రకంగా వైబ్రేషన్ లాగా అనిపిస్తుంది.
చూసిండ్రా? మనం ఇప్పుడు చేస్తేనే మనకి ఎంత మంచిగా అనిపిస్తుందంటే, మనం రెగ్యులర్గా చేస్తే మన ఎటువంటి అనారోగ్య సమస్య, మైండ్కి సంబంధించిన ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. మనము స్టార్ట్ చేస్తే నెక్స్ట్ జనరేషన్ మన పిల్లలు స్టార్ట్ చేస్తారు. గుర్తుపెట్టుకోండి. ఇక స్పెక్స్ పోతాయి, అన్నీ కూడా పోతాయి. మెల్లి మెల్లిగా మెల్లి మెల్లిగా చేస్తూ చేస్తూ చేస్తుంటే రెగ్యులర్ చిన్నప్పటి నుంచి స్టార్ట్ చేయాలి. ఓకే, ఇది ఈరోజు సెషన్. ఈరోజు మనము ఈ మూడు మళ్ళీ చెప్తాను మీకు: ఆనందము, ఆహారము, అలవాటు. This is ఆరోగ్యం. ఇది ఇక నా పరిచయం. నా పేరు రంజిత్ అండి. Y C B yoga certification board certified trainer. ఒకవేళ మీకు యోగా చేయవాలి చేయాలనుకుంటే మీ దగ్గర మీ మీ కాలనీ లోపల ప్లేస్ చూస్తే మా యోగా ట్రైనర్ వస్తారు, మీకు యోగా నేర్పిస్తారు. రెగ్యులర్ రెగ్యులర్ చే చేయవచ్చు. లేదు సమయం లేదు అని కూడా ఆన్లైన్ ఉంది, ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. ఆన్లైన్ లోపల లైవ్ క్లాసెస్ నడుస్తూ ఉంటాయి. ఒకవేళ మీకు చేయాలనుకుంటే అలా కూడా చేయొచ్చు. కానీ డైలీ ఒక్క గంట సమయం ఆరోగ్యానికి కేటాయించండి. ఆనందం, ఆరోగ్యం అన్నీ వచ్చేస్తాయి. ఇటువంటి అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఓం శ్రీ గురుభ్యో నమః.
వారు రిలాక్సేషన్ చెప్తారు. సో దానికంటే ముందుగా ఎలా మెడిటేషన్ చేయాలి చిన్న వీడియో, అది విన్న తర్వాత మీకు రిలాక్సేషన్ చెప్తారు. సో రిలాక్సేషన్లో ఎలా స్టెప్ బై స్టెప్ వాళ్ళు ఎలా చెప్పారో అలా రిలాక్స్ అవుతూ దాని కంటిన్యూషన్లోనే స్టార్ట్ మెడిటేషన్ అంటారు. అప్పుడు మెడిటేషన్ కంటిన్యూ అవుతుంది, ఎలా చేయాలో కూడా మీకు చెప్తారు వాళ్ళు. తర్వాత that's all అనేటంత వరకు అలానే కళ్ళు మూసుకొని ఆ ధ్యానంలోనే నిమగ్నమై ఉండండి.
సున్నితమైన భావనను కలిగి ఉండండి. నిశ్శబ్దంగా, సరళంగా, సహజమైన రీతిలో మీ మనసును కష్టపెట్టకుండా చేయండి. అక్కడ జ్యోతి కనిపించ ఆ సమయంలో వచ్చే ఆలోచనలను పట్టించుకోకుండా ఉండే ప్రయత్నం చేయండి. మీ మనసు అటు ఇటు తిరుగుతూ ఉంటే నెమ్మదిగా మీ దృష్టిని మీ హృదయంపైకి తీసుకురండి. ధ్యానం ముప్పై నిమిషాల నుంచి గంట వరకు చేయడానికి ప్రయత్నించండి. ధ్యానం తర్వాత మీ అంతరంగ స్థితిని కొన్ని నిమిషాల పాటు గమనించండి. మీ ధ్యానం పూర్తయిన తర్వాత మీరు గమనించిన వాటిని, మీ ఆలోచనలను రాసుకునే ప్రయత్నం చేయాలని సలహా ఇస్తున్నాం.